Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలు ఉన్న కాబూలీ శనగలతో పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే ఈ కాబూలీ చనా పులావ్ని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబూలీ శనగలు హెల్దీ అని తెలిసినా కూడా వీటిని ఎక్కువగా కర్రీనే ప్రిపేర్ చేసుకుంటాం కదా, కానీ అందరికీ నచ్చేలా వీటితో ఈజీ పులావ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా kabuli chana Pulao ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు కాబూలీ శనగల్ని ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ నానబెట్టిన శనగలు ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ వాటర్ అలాగే కొంచెం ఉప్పు వేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈ కాబూలీ శనగలు 80% కుక్ అయితే సరిపోతుంది. 4 విజిల్స్ తర్వాత కుక్కర్లోని ప్రెషర్ మొత్తం పోయాక చోలే ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా 80% కుక్ అయితే సరిపోతుంది. వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక బిర్యానీ హోల్ స్పైసెస్, జీడిపప్పు పలుకులు వేసి ఫ్రై చేశాక అందులో 4 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేశాక అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక ఇందులో ఒక పెద్ద టమాటోను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటో కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేశాక అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam masala, half tea spoon kasuri methi వేసి వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఫ్రై అయ్యాక ఇందులో ఉడికించిన కాబూలీ శనగలు వేసి మసాలాలన్నీ శనగలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో అరగంట పాటు నానబెట్టిన 1 కప్ బాస్మతి రైస్ని వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు అందులో 1 కప్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉంటే కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 1 విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీగా ఉండే kabuli chana Pulao రెడీ అయిపోయింది. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా kabuli chana పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.